అండి, welcome back to our channel Mana mamatala kovela. ఈయన వచ్చేసి మన కాలనీలో పెట్టిన వినాయకుడు అండి. చక్కగా స్వామివారు అయితే 3 రోజులు పూజలు అందుకొని 4వ రోజు అయితే గంగమ్మ దగ్గరికి అయితే శ్వేత తీర్థానికి అయితే వెళ్ళారు. ఇది వచ్చేసి మన కాలనీ వాళ్ళందరి ఆదరాభిమానాలతో అయితే పెట్టిన వినాయక స్వామి అయితే చక్కగా ఫస్ట్ రోజు పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత పిల్లలకి సెకండ్ హాఫ్ వచ్చేసి గేమ్స్, పిల్లలకి పెద్దలకి అందరికీ గేమ్స్ అరేంజ్ చేశారు. గేమ్స్ అయిపోయిన తర్వాత సాయంత్రం పూజ అయిపోయినాక ఇక్కడ కోలాటం అరేంజ్ చేశారండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇక్కడ కోలాటం అండి. కోలాటం అయిపోయిన తర్వాత చాలా చక్కగా చేశారంటండి కోలాటం. నేనైతే వెళ్ళలేదు కానీ ఇది లాస్ట్లో మేము వచ్చేటప్పటికి జరుగుతుంది. లాస్ట్లో వచ్చేసి వెళ్ళాము. లాస్ట్ సాంగ్ అంటండి ఇది. పాపం అప్పటికి ఎగిరెగిరి ఉన్నారు కదా, కోలాటం బాగా చేశారంట. ఏవి కూడా సాంగ్స్ పెట్టడానికి లేదు కదా మనకి. కోలాటం సాంగ్స్ పెడితే మనకు కాపీ రైటింగ్ వస్తుందండి. ఇది రెండో రోజు ఉదయం పూజ అది అయిపోయిన తర్వాత సాయంత్రం అండి ఈ గురువు గారిని అయితే చీరాల నుంచి పిలిపించారు. వినాయక స్వామి చరిత్ర చెప్పడానికైతే చాలా చక్కగా చెప్పారండి. మనం పత్రితో ఎందుకు పూజ చేయాలి ఏంటి అన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. అలా వివరించిన తర్వాత వచ్చేసి ఆయనకి సన్మానం చేసి శాల్వా కప్పి ఆ తర్వాత వెంటనే కనుక ఈ ప్రోగ్రాం పెట్టారండి. పాటలు వీళ్ళైతే చాలా చక్కగా పాటలు పాడారండి. తను వచ్చేసి కొన్ని సినిమాల్లో కూడా సాంగ్స్ పాడారంట. చాలా చక్కగా పాడారండి. పాటల దగ్గర కానీ ఆయన చెప్పిన దగ్గర కానీ ఎవ్వరూ కూడా కూర్చున్న దగ్గర నుంచి కదలలేదండి. చాలా బాగా చెప్పారు. పాటలు కూడా చాలా బాగున్నాయి. 10 o'clock వరకు అయితే ఉన్నాం మేము. 10, 10:30 వరకు అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి సాయంత్రం ఫస్ట్ రోజు సెకండ్ రోజు కూడా సాయంత్రం వచ్చేసి టిఫిన్లు ఏర్పాటు చేశారండి. ఇక్కడ పాటలు వచ్చేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీగా పాడినట్టు ఉందండి. చాలా చక్కగా పాడారు. ఇక్కడ వినాయకుడిని చూసారా, చక్కగా మట్టి వినాయకుడు, గొడుగు కూడా ఎక్కువ ఫ్రెండ్లీగా తాటాకుతో చేయించారండి. ఎక్కడా కూడా ప్లాస్టిక్ కానీ ప్లాస్టర్ ప్యారిస్ కానీ ఉపయోగించలేదు. లడ్డు కూడా రౌండ్గా కాకుండా శివలింగం లాగా చేయించారండి. లడ్డు కూడా మీకు తర్వాత చూపిస్తాను.
దగ్గర నుంచి అయితే చూడండి మన వినాయకుడిని, చాలా బాగున్నారు కదా. అదిగోండి పక్కన లడ్డు బాక్స్లో పెట్టేసింది. మొత్తం కొబ్బరి ఆకులతోటి వెనకమాల బ్యాక్గ్రౌండ్ బంతి పువ్వులు. ఇది మొత్తం కూడా మన సిఆర్ కాలనీ ఫ్యామిలీ మెంబర్స్ అండి. చాలా చక్కగా అరేంజ్ చేశారు. ఇది వచ్చేసి మూడో రోజు మార్నింగ్ అండి. పూజ అది అయిపోయిన తర్వాత అందరూ కూడా లలితా పారాయణం, విష్ణు పారాయణం అన్నీ చేద్దామని అయితే అనుకొని చక్కగా లలిత పారాయణం అది స్టార్ట్ చేశారండి. ఇది స్టార్టింగ్లో తీసిన క్లిప్పు. లాస్ట్కి అయితే చాలామంది వచ్చారు. ఇక్కడ ఏది కూడా సాంగ్స్ కానీ ఏది పెట్టడానికి లేదు కాబట్టి నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. వీళ్ళల్లో కూడా కొంతమంది కోలాటం చేశారు. లాస్ట్ రోజు నిమజ్జన రోజు, నాలుగో రోజు అండి నిమజ్జన, కోలాటం చేసేవాళ్ళు ఉన్నారు. గేమ్స్ ఆడారండి కొంతమంది అయితే, అవన్నీ పెట్టలేదు. మూడో రోజు సాయంత్రం వచ్చేసి అందరికీ కాలనీలో ప్రతి ఒక్కరికి సకుటుంబ సపరివార సమేతంగా అయితే భోజనాలు అరేంజ్ చేశారండి. మొత్తం కూడా బయట నుంచి కాకుండా దగ్గరుండి మన కమిటీ మెంబర్స్ అయి వంట చేయించి అరిటాకులో భోజనం.